హాయ్ అండి, welcome to Sudha Hemtej vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా ఆయన నాకు ఒక పెద్ద పని చెప్పారండి. ఏంటంటే మార్నింగే వెళ్ళి రొయ్యలను అయితే తీసుకొచ్చారనమాట. అవి చేయించేసి తీసుకొచ్చేస్తే మనకి కర్రీ వండుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అవి ఏమో చేయించకుండా తీసుకొచ్చారనమాట. వాటిని చేయడమే ఒక గంట అరగంట పట్టేస్తుంది. ఏంటంటే తనకు చూడడానికి టైం అయిపోయి డ్యూటీకి వెళ్ళడానికి టైం అయిపోయింది. మరి నాకు తర్వాత మళ్ళీ బాబుతో అవ్వదు కదా అని చెప్పేసి తన్నే ఒక ఐదు నిమిషాలు ఆగమని చెప్పేసి అలా చేసాను అనమాట. అయితే ఎలాగ ఉన్నారు కదా అని చెప్పేసి వీడియో తీయమన్నాను, చేయడం కూడా. చూస్తున్నారు కదా, ఫస్ట్ దానికి ఉన్న చర్మం అంతా తీయదే పైన పొట్టులా ఉంటుంది కదా, అంత తీసేసి తోక దగ్గర చిన్నది ఇలా అన్నామంటే మొత్తం ఆ చివరి దాకా వచ్చేస్తుంది అనమాట. అలా గట్టిగా లాగేస్తే వచ్చేస్తుంది. మెయిన్ ఏంటంటే రొయ్యలు చేసేటప్పుడు దానిపైన వెన్నులా వెన్నుకి చిన్న బ్లాక్గా తీగలా ఉంటాయి కదండి, అవి మాత్రం ఎలాగన్నా సరే తీసుకోవాలి. లేదంటే కూర అసలు రొయ్య తినలేము, అలా కసకసలాడుతూనే ఉంటుంది. అది తీయకుండా మాత్రం వండుకోకూడదు. చూస్తున్నారు కదా, ఆ తోక దగ్గర చిన్న కన్నం పెట్టేసి ఇలా లాగామంటే చివరి నుంచి చివరి దాకా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది వేణు, అసలు కొయ్యక్కర్లేదు రొయ్యని. ఇలా లాగేసామంటే మొత్తం చివరి వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా చేసిన వాటిని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మర్నాడు ఏంటి ఈరోజు బుధవారం అనమాట, మంగళవారం నాడు తీసుకొచ్చారు. మేము మంగళవారం నాన్ వెజ్ తినము. అయితే దీనికోసం ఎలా చేస్తాను ఏంటనేది మొత్తం ప్రాసెస్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. అమ్మ ఎప్పుడు ఇలాగే వండుతుంది అనమాట. ఏంటంటే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత అది బాగా హీట్ అయ్యాక కొంచెం పసుపు వేసుకొని గుడ్లని ఫ్రై చేశాను. అంటే గుడ్లు వేస్తే కొంచెం కూర సర్ది వస్తుంది అని చెప్పేసి గుడ్లు వేసి చేశాను అనమాట. ఆ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు రొయ్యలు మనం కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే ఈ రొయ్యలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే రొయ్యల్లోని బాగా వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఆ ఇంకిపోయేంత వరకు ఆ రొయ్యలు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వాటర్ అయితే వచ్చిందో, ఆ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోవాలి. లేదంటే అసలు బాగోదు, నీచు వాసన వచ్చేస్తుంది కూర అంతాను. అందుకని చెప్పేసి అది ఫుల్గా వాటర్ అంతా ఇంకేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇది ఏంటంటే క్యారేజ్ కోసం వండుతున్నాను కాబట్టి మాకు రెండు పూటలకి సరిపోవాలని ఎగ్ కూడా వేసాను అనమాట. ఇది అంతా కూడా ఇప్పుడు తీసేసిన తర్వాత మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే ఇప్పుడు జీలకర్ర అలాగే బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అంటే లవంగాలు ఒక నాలుగు వేసాను, అలాగే ఒక పువ్వు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టమాటా అలానే ఒక ఆనియన్ కూడా ఇలా మిక్సీ చేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గాలి కాబట్టి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. అంటే మూత పెట్టేస్తే అది అలా కుక్ అవుతుంటుంది కదా.
ఇప్పుడు ఒకసారి మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తర్వాత పచ్చివాసన వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసండి. ఏంటంటే దీనికి ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుకుంటారు కదా, అంటే కొంతమంది చింతపండు పులుపు కూడా వేసుకుంటారండి రొయ్యల్లోనే. కానీ చింతపండు పులుపు వేస్తే అంత బాగోదేమో అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఎప్పుడు అలా వండలేదు. లేదంటే చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చంట. అమ్మ అయితే ఇలాగే వండుతుంది ఎప్పుడు కూడానా. మా తూర్పుగోదావరి సైడ్ ఎక్కువ ఇలాగే వండుతారు అనమాట. మరి మిగతా వాళ్ళు ఏమో మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఇలాగే వండుతారు. ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అంటే నేను యూట్యూబ్ యూట్యూబ్లో చూశాను అనమాట. ఏంటంటే ఎప్పుడో ఒక వీడియో చూస్తే అందులో చింతపండు పులుపు అది వేసి చేశారండి దీని కర్రీ. ఏమో బహుశా అలా కూడా బాగుంటుందేమో. టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసి టూ మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టి అది బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా నూనె పైకి తేలేంత వరకు కూడా మొత్తం మసాలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు అలాగే ఎగ్ కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. గుడ్డుకి ఘాట్లు పెట్టుకుంటే ఇంకా మసాలా అంతా ఎగ్కి బాగా చే వెళ్తుంది అనమాట. నేనేం ఘాట్లు పెట్టలేదు. ఇది చూస్తున్నారు కదా, ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టాక మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు అసలు రొయ్యలు అంటే ఇష్టమేనా? నాకైతే రొయ్యలు అంటే చాలా ఇష్టం. రొయ్యల్ని ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరుంటారు చెప్పండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా కర్రీ ఒకటే కాకుండా ఇంకా గోంగూర రొయ్యలు, ఇంకా బిర్యానీ ఇలా చేసుకుంటే వెరైటీ వెరైటీగా చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా పిల్లలు. చూస్తున్నారు కదా, అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలా కొంచెం దగ్గర పడుతుంది అనుభూతికి కొంచెం ఇంకా దగ్గరికి అవ్వాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం దగ్గరికి అవనిచ్చండి. ఆ తర్వాత ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు అలాగ ఉడకనిచ్చారంటే ఇంకా దగ్గరికి అవుతుంది కదా. నాకైతే ఇంకా కొంచెం దగ్గరికి అయితే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఇంకా దగ్గరికి అవనిచ్చానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా అలా జస్ట్ అలా చేసాం కాబట్టి దీనికి మెయిన్ ఏంటంటే ఈ లవంగాలు అవే వేసాం కదా, వాటి ఫ్లేవర్ అయితే చాలా బాగా పట్టిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఏ విధంగా వండుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాం.